చాలామంది మనకు చెప్తూనే ఉంటారు, జీవితాలు అనేవి పైకి కనిపించే అంత అందంగా ఉండవు అని చెప్పేసి. మరి ఇదే అంశం మీద హీరో శివాజీ అయితే మాట్లాడారు. మనకి 2 రోజులుగా చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలోని ఒక న్యూస్ అనేది తెగ వైరల్గా మారింది. అది వచ్చేసి ibomma ravi అరెస్ట్. మరి ibomma ravi అరెస్ట్ పైన హీరో శివాజీ స్పందించారు. సినీ జీవితాలు అనుకున్నంత వరకు అయితే అన్నీ అందంగా ఉండవు, 95% వరకు సాదా సీదాగానే ఉంటాయి, ఒక 5% వరకు మాత్రానికే కొంచెం లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తాయి అని చెప్పేసి అని హీరో శివాజీ అయితే స్పందించారు. ఏమన్నారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం.
అంటే వాడికి ఏదో బాధ, ఏదో కసి, వాడికి పోనీ కసి మొత్తాన్ని పట్టేశారు అబ్బాయిని. కానీ మంచి పనికి వాడుకోవాలని కోరుకుంటున్నా. అబ్బాయి అంత మంచి హ్యాకర్ అని విన్నాను. ఆడు దేశానికి ఉపయోగపడే మనిషిగా తయారైతే బాగుంటుంది, కనీసం ఇక్కడి నుంచి మారైనా సరే. టాలెంట్ ఎవరి సొత్తు కాదండి, అతను ప్రూవ్ చేశాడు. చేసింది చాలా దుర్మార్గమైన పనైనా సరే అతని టాలెంట్ గురించి వింటంటే వాడు నిజంగా ఒక దేశానికి పనికొస్తాడు కదా, ఈ మనిషి ఎక్కడన్నా సెక్యూరిటీ సిస్టంలో వాడు యూజ్ చేసుకోవచ్చు కదా ఇతన్ని అని అనిపించింది నాకు. కానీ తెలిసి తెలియని వయసు, ఖచ్చితంగా ఏదో డబ్బు లేని ఒక తనం, డబ్బు లేని తనం, ఇవన్నీ వెంటబడి అతని మైండ్లో ఇలాంటి ఒక ఆలోచన వచ్చి చాలామందికి ఇబ్బంది పెట్టాడు. చాలామందికి ఇబ్బంది, తనకు తెలీదు, చాలామందికి ఉపయోగపడుతున్నా అనుకున్నాడు. కానీ బట్ మనకంటూ ఒక రాజ్యాంగం, దానికి లోబడి అందరం బతకాలి కాబట్టి దాన్ని వదిలేశాడు. కానీ ఇక నుంచైనా అతను మారాలని కోరుకుంటున్నాను. సినిమా థియేటర్లో ఉన్న ఎక్స్పీరియన్స్ దేంట్లోనూ ఉండదండి. మనం మొబైల్లో చూసినా డబ్బులు కావాలి, డబ్బులు కట్టాలంటే ఎంత అండి వాడు మనం కొనుక్కునే ఇదే థియేటర్లో కొనుక్కునే చిప్స్ ప్యాకెట్ 100 రూపాయలు పెడతాడు వాడు. నా దాంట్లో 15-20 ఉంటాయి అన్నీ కలిపి చిప్స్. సో సినిమా ప్రపంచంలో అన్నిటికన్నా చీప్ అండి. అంటే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడాలని మాట్లాడుతూ ఉంటారు, కానీ ప్రపంచంలో అన్నిటికన్నా చీప్ వస్తువు ఏదైనా ఉందంటే 3 గంటల సేపు దాన్ని ఒకవేళ ఆ సినిమా బాగుంటే జీవితాంతం గుర్తుంచుకునే ఒక Entertainment అండి. ఇంకా పైరసీ వద్దు, చూడొద్దు, దాంట్లో ఏముంటుంది తిట్టుకుంటా చూసుకోవటం తప్పితే వినపడదు. మళ్ళీ వాడిని పెట్టినోడిని తిడతా, ఈ ఎదవ మరీ పెట్టినాడు కనీసం సౌండ్తో పెట్టలేదని వాడిని తిడతాం, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ. సో ప్లీజ్ అండి, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. ఇది సినిమాకి చాలామంది పనిచేస్తారు కాబట్టి వాళ్ళ జీవితాలు అందరి జీవితాలు ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో పడి బతుకుతూ ఉంటాం, ఎవరి బతుకు కూడా పాడవకూడదు. సో అని నేను ఒక దండోరా వేస్తున్నాను. ప్లీజ్ దయచేసి ఇలాంటివి ఏమి ఎంకరేజ్ చేయకండి ప్లీజ్. Thank you అండి, thank you ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
ఇదండి హీరో శివాజీ గారు చెప్పిందంటే. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.